అద్దంలో మనిషి. చాలా సంవత్సరాల క్రితం ఒక ఊరిలో ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు. అతను చాలా తెల్లగా, పొడుగ్గా, అందంగా ఉండేవాడు. ఊళ్ళో అందరూ అతని అందాన్ని మెచ్చుకునేవారు. అందరి పొగడ్తలు విని ఆ వ్యాపారస్తుడు బాగా గర్వం పెంచుకున్నాడు. వయసుతో పాటు కొంచెం కొంచెం అందం తగ్గడం మొదలైంది. మనుషులు పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ కొంచెం మొహం మీద ముడతలు అవి వస్తాయి కదా. అతనికి కూడా కొంచెం కొంచెం మొహం మారటం మొదలైంది. ఒకరోజు అద్దంలో చూసుకుంటే కళ్ళు కింద నలుపులు, ముడతలు చూసి చాలా విచారించాడు. అతని అందమే అతని అహంకారం. ఆ అందం తగ్గడం అతనికి అస్సలు ఇష్టం లేదు. అందంగా ఎప్పుడూ యవ్వనంలో ఉండడానికి ఏమైనా చేయడానికి అతను సిద్ధపడ్డాడు. ఊరి చివరన ఒక తాంత్రికుడు ఉండేవాడు. అతని దగ్గరకు వెళ్ళి ఉపాయం అడిగాడు. ఆ తాంత్రికుడు వ్యాపారస్తుడికి ఒక అద్దం ఇచ్చాడు. రోజూ ఈ అద్దం చూసుకో. నీకు వయసుతో రావాల్సిన మార్పులన్నీ ఈ అద్దంలో నీ ప్రతిబింబంలో కనిపిస్తాయి. నువ్వు మటుకు ఎప్పుడూ ఇలాగే ఉండిపోతావు అన్నాడు. కానీ ఒక్క విషయం, నువ్వు ఎంత మంచి మనిషిలా ఉంటే నీ ప్రతిబింబం అంత బాగా ఉంటుంది. నీవు చేసే ప్రతి చెడు పని నీ ప్రతిబింబం మీద కనిపిస్తుంది అని హెచ్చరించాడు. అద్దం తీసుకుని వ్యాపారస్తుడు సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. ఆ రోజు నుంచి నిర్భయంగా తనకు నచ్చినట్టు పాపాలు చేసుకుంటూ, తప్పులు చేస్తూ అహంకారిగా జీవితం కొనసాగాడు. రోజు అద్దంలో వచ్చే మార్పులు చూసి ఐదు నిమిషాలు బాధపడ్డా అతను చేసే పనులు, నడవడిక మారలేదు. కొంతకాలానికి అద్దంలో మొహం చాలా కురూపిగా మారిపోయింది. చూస్తే భరించలేనంత అసహ్యంగా తయారయ్యింది. కానీ ఆ అద్దానికి ఒక రకమైన కట్టు ఉంది. అతని ప్రతిబింబం చూడకుండా ఉందామన్నా ఉండలేకపోయేవాడు. ఒకరోజు రాత్రి భరించలేక ఆ అద్దం గోడ మీద నుంచి తీసి కిందకు విసిరేశాడు. అద్దం ముక్కలు ముక్కలుగా విరిగిపోయింది. తెల్లారేసరికి అతని గదిలోకి ప్రవేశించిన సేవకుడికి మంచంపై ఉన్న అసహ్యమైన కురూపిగా ఉన్న ఒక వయసు మళ్ళిన వృద్ధుడి శవం దొరికింది. ఎవ్వరికీ ఆ శవం ఎవరిదో, వాళ్ళ యజమాని ఆ వ్యాపారస్తుడు ఎక్కడున్నాడో ఇప్పటికీ తెలియలేదు. ఊరవతల ఉన్న తాంత్రికుడికి తప్ప.